నమస్కారాలు. ఒక విజ్ఞప్తి. ములుగు జిల్లా సమ్మక్క సారలమ్మ మండలం తాడ్వాయి మండల కేంద్రానికి చెందినటువంటి బోడ అజయ్ సన్ ఆఫ్ నరసింగరావు. మరి బోడ అజయ్ బీటెక్ స్టూడెంట్, ఫైనల్ ఇయర్ ఇక్కడ హైదరాబాద్లో చదువుతూ గత కొంతకాల క్రితం బ్లడ్ క్యాన్సర్కు గురవ్వడం జరిగింది. ఇప్పుడు వారు ఆ విద్యార్థి కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నాడు. చాలా పరిస్థితి ఆవేదనగా, ఆందోళనకరంగా ఉంది. దాదాపుగా ఈ బ్లడ్ క్యాన్సర్ నుంచి ఆ విద్యార్థిని అజయ్ని సేవ్ చేసుకోవాలంటే 20 లక్షల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్ చెప్తా ఉన్నారు. ఈరోజు తాడ్వాయి మండల కేంద్రానికి సంబంధించినటువంటి నవతరం యువకులు వారు 1 లక్ష రూపాయలు సహకరించడం జరిగింది. వారికి తోచిన పద్ధతిలో వాళ్ళకి అందిన అవకాశాలతోటి 1,00,000 రూపాయలను వారి కుటుంబానికి వైద్య ఖర్చుల కోసం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా తాడ్వాయి మండల నాయకులు దేవేందర్ గారు, లచ్చు పటేల్, ఇతర సోదరులు మరి ఇప్పుడు 20,000 దాకా మేము కూడా సహాయం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ మీకున్నంతలో సహాయం చేసి ఆ విద్యార్థి యొక్క ప్రాణాలను కాపాడండి. గతంలోనే నరసింగరావు దంపతులు అమ్మాయిని కూడా పోగొట్టుకోవడం జరిగింది. బ్లడ్ క్యాన్సర్ తోటే గత కొంతకాలం క్రితం అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడు అబ్బాయి కూడా, అజయ్ కూడా మరి తీవ్రమైనటువంటి అస్వస్థత ఉన్నాడు. ఆర్థికంగా చాలా పేదవాళ్ళు, దళిత కుటుంబము కాబట్టి ప్రతి ఒక్కరూ స్పందించి మీకు తోచినంత.